ఆత్మవిద్య మొదటి ప్రకరణంలో రెండవ భాగము. ముక్తాభిమాని ముక్తో హే బద్ధో బద్ధాభిమాన్యతే కిం వదంతి హతస్యేయం యామతి సాగరిద్భవేత్. ముక్తిని కోరేవాడు ముక్తిని పొందుచున్నాడు. సంసార బంధమునందలి విషయములను కోరువాడు బద్ధుడు అగుచున్నాడు. యద్భావం తద్భవతి. ఆత్మా సాక్షి విభు పూర్ణ ఏకో ముక్తశ్చిదక్రియ అసంగో నిస్పృహ శాంతో భ్రమాత్ సంసారవానివ. ఈ దేహము ఆత్మ తాదాత్మ్యము భ్రమ. ఆ భ్రమ కారణముగా సాక్షాత్తుగా తాను చిదానంద స్వరూపుడు అయిన అయినను సంసారి వలె సుఖ దుఃఖములను అనుభవించుచున్నట్లు కనుగొనుచున్న ఉన్నాడు. నిజానికి ఆత్మకు సంసార బంధము లేదు. దీనికి పది కారణములను ఉపదేశించుచున్నాను, వినుము. కర్తృత్వ అహంకారాదులు ఆత్మ సాక్షిమాత్రుడే గాని కర్త కాడు. అందువలన ఆత్మ సాక్షియే అవుతూ ఉన్నాడు. ఈ సర్వ విశ్వమునకు ఆత్మ అధిష్టానముగా ఉండి వివిధ రూపములు ధరించుచూ ఉన్నందువలన ఆత్మ విభుడు అగుచున్నాడు. ఈ సర్వమును ఆత్మ వ్యాపించి ఉన్నందువలన ఆత్మ పరిపూర్ణుడు అగుచున్నాడు. ఆత్మ సజాతీయ విజాతీయ స్వగత భేదములు లేనివాడు. అందుచేత అద్వితీయుడు అని చెప్పబడుచున్నాడు. మాయకు అతీతుడు కావున ఆత్మ ముక్తుడు అగుచున్నాడు. స్వప్రకాశ చైతన్య స్వరూపుడు కావున ఆత్మ చిత్ అగుతూ ఉన్నాడు. సర్వచేష్టారహితుడు ఆత్మ అక్రియుడు అగుచున్నాడు. సర్వబంధ శూన్యుడు అయినందువలన ఆత్మ అసంగుడు అగుచున్నాడు. అసంగోహి అయం పురుష అని వేదవాక్కు. విషయాభిలాష రహితుడు కావున ఆత్మ నిస్పృహుడు. ఇక ప్రవృత్తి నివృత్తి అనే రూప దేహాంతఃకరణ భేదములు లేనివాడు కావున ఆత్మ శాంతుడు అగుచున్నాడు. ఈ పది లక్షణములు ఉన్న కారణం వలన ఆత్మకు సంసార బంధము లేదు. కూటస్థం బోధమత్ ద్వైతం ఆత్మానం పరిభావయ అభాసోహం భ్రమం ముక్త్వా భావం బాహ్యమథాంతరం. ఈ దేహము నేను, నాది, నేను సుఖిని, నేను దుఃఖిని అనుభావము అనేక జన్మముల నుండి, అంతులేని జన్మముల నుండి జన్మ పరంపరా పరముగా మనకు బంధింపబడుతూ ఉన్నది. ఇది భ్రమ, మోహము. ఈ భ్రమ కేవలము ఉపదేశమాత్రమున నశించదు. దీనిని తొలగుటకు నిత్యము మననము అభ్యాసము చేయవలసి ఉన్నది. అహంకారమును మమకారములను వదిలి నీవు జగత్తునకు అంతా వ్యాపించి ఉన్నావు అని భావింపుము. అనగా దేహాత్మభావమును వదలి నిత్యము చిదాత్మభావమును పొందుము. దేహాభిమానపాసేన చిరం బంధోసి పుత్రిక బాధోహం జ్ఞాన ఖడ్గేన తన్నికృత్య సుఖీ భవ. నీవు ఈ దేహము నేను అనేటటువంటి దాన్ని అనేక జన్మల నుండి బంధింపబడి ఉన్నావు. అందువలన నేను చిద్రూపుడను అనేటటువంటి ఆత్మజ్ఞాన ఖడ్గము చేత ఈ దేహవ దేహాభిమానము అనే పాశమును ఛేదింపుము. ఈ నిస్సంగో నిష్క్రియోసి త్వం ప్ర స్వప్రకాశో నిరంజనః అయమేవ హితే బంధః సమాధిమనుతిష్టసి. నీవు సహజముగా నిస్సంగుడవు, నిష్క్రియుడవు, స్వప్రకాశుడవు, నిరంజనుడవు అయినను నీవు సమాధి స్థితిని పొందుటకు అభిలషించుచూ ఉన్నావు. అది నీకు బంధము అగుచున్నది. త్వయా వ్యాప్తమిదం విశ్వం త్వయి ప్రోతం యథార్థతః శుద్ధ బుద్ధ స్వరూపస్త్వం మాగమ క్షుద్రచిత్తతాం.
ఓ శిష్య, ఈ సర్వ విశ్వము నీ చేత వ్యాపించబడి ఉన్నది. ఈ సర్వ విశ్వము నీ యందు ఇమిడి ఉన్నది. నిజమునకు నీవు శుద్ధ బుద్ధ స్వరూపుడవు. అందువలన నీవు ఈ క్షుద్రమైనటువంటి చిత్త భ్రాంతిని విడిచిపెట్టుము. నీవు విశ్వము అంతా వ్యాపించి ఉన్నావు. నీ యందు ఈ విశ్వము వ్యాపించి ఉన్నది. అయినను అవిద్యాకృత కారణము వలన ఈ కార్య ప్రపంచమునకు నీవు వేరే అయిన వాడవు, పరిపూర్ణుడవు. ఇట్టి పరిపూర్ణ శుద్ధ బుద్ధ స్వరూపుడవు అయిన నీవు క్షుద్రము అయినటువంటి ఈ విపరీతమైన చిత్త వృత్తి నిరోధ రూపమైన సమాధి, ధ్యాన మొదలైనటువంటి అనుష్ఠానములను విడువుము. ఈ సర్వము ఆత్మ పదార్థము అనుట అధ్యారోపము. ఈ సర్వమునకు ఆత్మ అతీతము అనుట అపవాద మార్గము. నిరపేక్షో నిర్వికారో నిర్భర శీతలాశయ అగాధ బుద్ధిరక్షుబ్ధో భవ చిన్మాత్ర వాసన. నీవు నిరపేక్షుడవు, నిర్వికారుడవు, నిర్భరుడవు, సుఖస్వరూపుడవు, స్వరూప చైతన్యమూర్తివి, క్షోభరహితుడవు. అందువలన నీవు ఎల్లప్పుడూ చిన్మాత్ర స్వరూపుడవే అగుతున్నావు. దీని వివరాలు తెలుసుకుందాం. నీవు నిరపేక్షుడవు అనగా ఆరు బాధలు లేనివాడవు. అనగా ఆకలి, దప్పిక, శోకము, మోహము, ముసలితనము, మరణము, వీటిని షడూర్ములు అని చెప్పబడును. ఈ లక్షణములు నీకు లేవు. నీవు నిర్వికారుడవు అనగా ఆరు వికారములు లేనివాడవు. అవి ఏమిటి అంటే పుట్టుట, ఉండుట, పెరుగుట, మార్పు చెందుట, క్షీణించుట, నశించుట. ఈ ఆరును షడ్భావ వికారములు అనబడును. ఇవి నీకు లేనివాడవు. నీవు నిర్భరుడవు అనగా చిద్గణ రూపుడవు. నీవు శీతలాశయుడవు అనగా సర్వకాల సర్వావస్థలయందు సహజ సుఖస్వరూపుడవు. నీవు అగాధ బుద్ధిని అనగా అనంత చైతన్యమూర్తివి.
నీవు అక్షుబ్ధుడవు, అనగా అవిద్య చే చేయబడిన బాధ లేనివాడవు. అందువలన నీవు ఓ ప్రియ శిష్య, నీవు సమాధి నిష్ఠుడు అవ్వక సర్వ క్రియామాత్ర రహితమున చిన్మాత్ర నిష్ఠుడవు అగుము. సాకారమనృతం విద్ధి నిరాకారంతు నిశ్చలం ఏతత్తత్వోపదేశేన న పునర్భవ సంభవః. ఓయి ప్రియ శిష్య, సాకారమైన ఈ శరీరము మొదలైనటువంటి మిథ్యాభూతము అని తెలుసుకొను. నిరాకారమైన ఆత్మతత్వము నిశ్చలము అని తెలుసుకొను. ఈ తత్వము వలన చావు పుట్టుకలు లేని మోక్షమును పొందగలవు. దేహ విషయములను విషము వలె విడువుము, ఆత్మధర్మమును అమృతము వలె స్వీకరించుము అని మొట్టమొదట నీకు ఉపదేశించితిని. ఆత్మానుభవమునకు ఇంద్రియ విషయములు ఎట్లు విషతుల్యములు అగునో, ఆత్మధర్మములు ఎట్లుతో అమృతము అగునో వాని కారణములు అన్నిటిని నీకు ఇంతకు ముందు తెలియజేసేదని. వాటిని శ్రద్ధగా పాటింపుము. ఈ ఆత్మానుభవ ఉపదేశము ముక్తికి కారణము అగుచున్నది. నీవు సిద్ధిని పొందగలవు. ఇక చిదాత్మ యొక్క సాకార నిరాకార తత్వమును నీకు తెలియజేయుచున్నాను, శ్రద్ధగా ఆలకించుము. ఈ శరీరములు విశాల విశ్వము, అనగా ఈ ప్రాణులు, ఈ ప్రపంచమునందలి వస్తుజాలము, ఈ ప్రపంచము అంతయు కూడా ఆత్మ యొక్క సాకార రూపము. ఈ సాకార రూపము అసత్యము, మిథ్య. అంతేకాక ఎల్లప్పుడూ మార్పు చెందుతూ ఉండేటటువంటిది, స్థిరమైనటువంటిది కాదు. ఇక శుద్ధ బుద్ధ ముక్త చిన్మాత్ర స్వరూపమైన ఆత్మ ఆకారము లేనిది, అది నిశ్చల తత్వము కలిగినటువంటిది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని శంకరాచార్యుల వారు చెప్పినది మీరు అనేక పర్యాయములు వినే ఉంటారు.
యథైవాదర్శమధ్యస్థే రూపేంతః పరితస్తు సః తథైవాస్మిన్ శరీరాంతః పరితః పరమేశ్వరః. ఓయి ప్రియ శిష్య, అద్దమునందు ప్రతి ప్రతిబింబించు శరీర రూపమునందలి పైభాగము, లోపలి భాగమున, మధ్య భాగమున అంతటా కూడా ఆ అద్దము ఏ విధముగా వ్యాపించి ఉండునో అదే విధముగా ఈ స్థూల శరీరమునందు అంతటిను కూడా పరమేశ్వరుడు పరమేశ్వరుడు చిదాత్మ స్వరూపుడు వ్యాపించి ఉన్నాడు. ఏకం సర్వగతం వ్యోమ బహిరంతర్యథా ఘటే నిత్యం నిరంతరం బ్రహ్మ సర్వభూతగణే తథా. ఓయి ప్రియ శిష్య, ఏకము నిత్యము సర్వము నిండి ఉన్నటువంటి ఈ ఆకాశము కుండ యొక్క లోపలి భాగమున బయట భాగమున ఏ విధముగా వ్యాపించి ఉన్నదో అదే విధముగా ఏకము నిత్యము అవినాశి అయిన బ్రహ్మ ఈ సర్వ భూత గణములయందు లోపల బయట సర్వకాలములయందు అణు అణువునయందు వ్యాపించి ఉన్నది. అందువలన ఓయి ప్రియ శిష్య, నేను ఈ దేహాదికము కాదు, నేను చిన్మాత్మ స్వరూపుడను అను నిశ్చయమును విశ్వాసమును కలిగి దేహాభిమానము అను పాశమును జ్ఞానంచే ఛేదించి ఆత్మానుభవ సుఖమును శాశ్వతముగా పొందుము. ఆత్మానుభవ ఉపదేశము అను మొదటి ప్రకరణము పూర్తి అయినది. ఓం తత్ సత్.